హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. నిన్న వ్లాగ్ అండి ఇది. నిన్నైతే వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. కరెక్ట్గా మేము కొల్లికి వెళ్ళామన్నమాట. ఆ టైంకి ఇంకా అక్కడ మొక్కలు నాటుదామని చెప్పి వెళ్ళి ఫోన్ అయితే ఛార్జింగ్ ఉందా లేదా అనేది చూసుకోకుండా బయలుదేరిపోయాను. ఆ ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఈ వీడియో కూడా మా హస్బెండ్ మొబైల్లో తీసాను అనమాట. ఇంకా ఇవాళ వ్లాగ్ అయితే వచ్చేసి ఇంకా ఇంట్లో పని అంతా చేసుకున్న తర్వాత బాబుని కూడా కొల్లికి తీసుకొచ్చానండి. ఎందుకంటే కొంచెం నీరసంగా ఉంటున్నాడు కదా, వాడికి కొంచెం యాక్టివ్గా ఉంటాడు కదా ఆడితే అని చెప్పి ఇక్కడికైతే వచ్చేసాము. నేను అనుకున్నట్టే మా బాబు చాలా హ్యాపీగా ఆడుకున్నాడు అనమాట. వాడికి రోడ్డుకి వెళ్ళిపోవడం బాగా ఇష్టపడుతున్నాడు. ఇంకా అటువైపు కాకుండా కింద అయితే వదిలేసాను మట్టిలో. మళ్ళీ మీరు కామెంట్స్ చేయకండి మట్టిలో బాబుని వదిలేసారేంటి అని. ఇంకా ఇక్కడైతే మేము వచ్చిన పని ఏంటంటే ఇవి ఎండు కొబ్బరికాయలు ఉంటాయి కదండి, అవైతే మేము ఇల్లు స్టార్టింగ్ చేయకముందే మా హస్బెండ్ అయితే పాతి పెట్టారనమాట. అవైతే ఇలా మొక్కలు వచ్చినాయి. అంటే దగ్గర దగ్గర 1 ఇయర్ అయిపోతుంది అనమాట. 1 ఇయర్కి మనకి చక్కగా చిన్న చిన్న మొక్కలు అయితే వచ్చినాయి. యాక్చువల్గా 3 అయితే నాటారండి. ఒకటి అక్కడ వదిలేశారు, 2 అయితే ఇక్కడ తీసుకొచ్చి మేము ఇలా నాటుకుంటున్నాం అనమాట. ఎందుకంటే మనం కొత్తగా ఒకటి నిర్మించుకున్నామంటే మనకి అవసరమయ్యేవన్నీ మనం సమకూర్చుకోవాలి కదా. ఇది ఎదగడానికి ఎంత టైం పెట్టినా కూడా ఇప్పటి నుంచే ఆ పని మనం చేసామంటే అది ఫ్యూచర్లో మనకి బెనిఫిటే. ఇంకా మా బాబు పని మా బాబు అయితే చేసుకుంటున్నాడు. అక్కడ చిన్న గొయ్యిలా ఉందన్నమాట, నీళ్ళుండి దాంట్లోకి అయితే దిగి మళ్ళీ పైకి అయితే వస్తున్నాడు. ఇక్కడ ఫ్రంట్ అయితే గోడకు మాత్రమే పెయింటింగ్ వేయడం అయ్యిందండి. అవును, మర్చిపోయాను, మా పెయింటింగ్ కాంబినేషన్ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పేయండి. అలానే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోస్కి ఒక లైక్ ఇవ్వండి. షార్ట్ వీడియోస్కి సపోర్ట్ చేసినట్టే లాంగ్ వీడియోస్ కూడా చూస్తారని కోరుకుంటూ, మీరు ఇచ్చే సపోర్ట్ మాకు ఇంకా ముందు ముందు చాలా అవసరం అనమాట. దానికోసమని మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ ఇలా చిన్న చిన్న గోతులు గుణపంతో లోతుగా తీసేసి మొక్కలైతే నాటేశారండి. 2 మొక్కలు, ఒకటైతే ఇక్కడ నాటారు కదా, ఇంకొకటేమో ఇటువైపు దానికి ఆపోజిట్గా అయితే నాటుతున్నారనమాట. పల్లెటూరుల్లో కూడా గొడవకు వచ్చే వాళ్ళు ఉంటారండి. ఈ మాట ఎందుకు అంటున్నానంటే, మేము ఇల్లు కట్టకముందు స్టార్టింగ్లో ఈ పొలం ఉంది కదా, ఇంకోండి ఇక్కడ నేను నడుస్తున్నాను కదా, ఆ చివరికైతే మేము ఆల్రెడీ 2 కొబ్బరి చెట్లు అయితే నాటామన్నమాట బయట కొని ఫస్ట్లో. దానికైతే ఆపోజిట్ పొలం వాళ్ళు మాకు మీ ఈ చెట్లు పెద్దవి అయిన తర్వాత మా పొలం పైకి ఏది వస్తాయి, నీడ కనిపిస్తుంది అది ఇది అని చెప్పి కొంచెం తతంగం చేశారనమాట. మళ్ళీ మా హస్బెండ్ అవి తీసేసి, చెప్పాలంటే సగం వరకు మాకు అటువైపు ప్లేస్ ఉందండి, కానీ వాళ్ళు వినకుండా కొంచెం ఇష్టం వచ్చినట్టు మాట్లాడారనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా అక్కడి నుంచి తీసేసి అవి వేరే చోట అయితే నాటారు. ఇప్పుడు ఈ కొబ్బరి మొక్కలు మనం బయట కొన్నామనుకోండి, ఎలా లేదనుకున్నా ఒక మొక్క 450, అదే 250 300 నుంచి ఒక 400 బిలో అయితే ఉంటుందంట. కానీ ఇక్కడ మాకైతే ఇంకా కొనుక్కోవాల్సిన పని అయితే లేదనమాట. మా హస్బెండే ఓన్గా కొబ్బరిలు పాతి పెట్టి అయితే మొక్కలు అయితే చేశారు. ఇంకా గుణపంతో ఇలా తీసినప్పుడు మా బాబు అయితే ఫస్ట్ ఇక్కడే ఉన్నాడండి. తర్వాత వాడిని తీసుకెళ్ళి అటువైపు అయితే వదిలానమాట. నిన్నంతా వర్షం రావడం వల్ల ఇక్కడ మట్టి బాగా అడుగు వేస్తుంటే లోతుగా దిగిపోతుందనమాట. ఇంకా ఇటువైపు అయితే కొబ్బరి మొక్కలు నాటడం అయిందండి. మళ్ళీ ఇంటి వెనకాలకి అయితే వచ్చి అరటి మొక్కలు అయితే నాటుతున్నారు. ఆల్రెడీ చెప్పాను కదా, ఇల్లు కట్టక ముందు ఫ్రంట్లో పొలం వెనక్కి నాటామని చెప్పి, అవైతే ఇప్పుడు సగం ఎదిగిపోయినాయండి. అరిటాకులు కూడా వచ్చేసినాయి. ఇంక ఇప్పుడు మళ్ళీ ఇంటెనక కూడా రెండు మొక్కలు అయితే వేస్తున్నాము. దీని పక్కనే ములక్కాడ చెట్టు ఒకటి వేసాము, ఉసిరి చెట్టు అయితే ఒకటి వేసామన్నమాట. ఇంక ఇల్లు అయిపోయిన తర్వాత ఇదంతా శుభ్రంగా రోజు మనం క్లీన్ చేసుకుంటాం కాబట్టి నీట్గా ఉంటుంది అనమాట. రోజు వీడియోస్లో మీరు చూస్తూనే ఉంటారు కదా. ఇంకా అటువైపు అయితే గడ్డి మేట అయితే వేశారండి మా మామయ్య గారు. మొన్న వేరుశనగలు కోసం కదా, ఆ గడ్డి అంతా తీసి ఇక్కడ వేసారనమాట. ఇదే గడ్డి మనం బయట కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా ఈ సంవత్సరానికి అయితే మాకు కొనుక్కోవాల్సిన పని అయితే లేదు. ఇంకా ఆల్మోస్ట్ మా ఇల్లు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా కరెంటు పని అయితే ఉందన్నమాట. ఇంకా ముందు ముందు వీడియోస్లో మీరు కూడా చూస్తూ ఉంటారు కదా. ఇంకా ఇవాళ వ్లాగ్ అయితే ఇంతేనండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్.